వరంగల్లో ఇద్దరు డాక్టర్స్, ఇద్దరు డాక్టర్సే. సృజన్ హార్ట్ స్పెషలిస్ట్గా ఇప్పుడిప్పుడే పేరు తెచ్చుకుంటున్నాడు హనుమకొండ ఏరియాలో. ఆ అమ్మాయి ప్రత్యూష, ఆమె ఇద్దరు ప్రైవేట్ హాస్పిటల్స్లో చేస్తున్నారు. అయితే గత కొద్ది కాలంగా సృజన్ ఇన్స్టాలో రీల్స్ చేసే అమ్మాయి బానతు శృతి వెళ్తూ ఇల్లీగల్ కాంటాక్ట్స్ నడుపుతూ ఈ అమ్మాయిని ఇగ్నోర్ చేసినట్టున్నారు గత 10 నెలల నుంచి. చేసిన తర్వాత ఆ అమ్మాయి చాలా టార్చర్ చేసినారు, హరాస్మెంట్ చేసినాడు ఇతను. సో లాస్ట్కు ఆ అమ్మాయిని సూసైడ్ చేసుకునేటట్టుగా ప్రేరేపణ చేసినాడు అనమాట. లాస్ట్కి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. అయితే ఇప్పుడు ఇతనిపైన పోలీస్ కంప్లైంట్ కూడా హసన్పర్తి పిఎస్లో కేసు వేశారు. సో కేసు వేసినారు కాబట్టి ఇతనికి ఒక ప్రేరేపణ అంటే మినిమం 10 ఏళ్ళు, 10 ఏళ్ళు శిక్ష అండి, అందులో డౌట్ ఏం లేదు. అందుకే ఒకవేళ ఇష్టాయిష్టాలు లేకుంటే ఖచ్చితంగా విడాకులు అనేటివి తీసుకొని లీగల్గా తీసుకోవాలా. పెద్ద మనుషులు రాసేటివి చల్లవు. పెద్ద మనుషులు కూర్చొని బాండ్ రాసుకుంటారు, ఎవరి మానాన్న అంటే అవి చల్లవు. ఖచ్చితంగా కోర్టుకు వచ్చి అన్ని విషయాలు ఏమి ఇస్తారు ఏం లేదు, డైవర్సు అది వివాహాన్ని రద్దు చేయించాల, అప్పుడే ఓ పద్ధతిగా ఉంటుంది. అంతేగాని ఈ విధంగా మీరు వేరే వాళ్ళతో ఉండేసి అనవసరంగా ఒక డాక్టర్, యంగ్ డాక్టర్ను ఆమె ఎంతగా ఆమె సూసైడ్ చేసుకునేటట్టుగా చేసినారంట. అయితే దీంట్లో కూడా ఆమె కూడా డాక్టర్ ఎన్నుకొని ఆమె సూసైడ్ చేసుకోవడం ఏందండి అసలు? ఎందుకంటే ఈరోజు అంటే రేపైనా మారచ్చు, ఒక అవకాశం ఉంది. రెండు, ఈమె కూడా చదువుకుంది కాబట్టి ఏమి అతని పైన ఆధారపడాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే డాక్టర్ కాబట్టి. కాబట్టి ఈ విధంగా సూసైడ్ చేసుకొని తల్లిదండ్రులకు బాధ కలిగించడం తప్ప ఇందులో ఒరిగేది లేదు, సాధించేది కూడా ఏమీ ఉండదు. అయితే అతని మెడికల్ ఇది కౌన్సిల్ అది కూడా సస్పెండ్ అవుతుంది డాక్టర్ది, డాక్టర్ సర్టిఫికెట్ ప్లస్ 10 ఏళ్ళు అయితే జైలు పడుతుంది. అది నేరము రుజువు చేస్తే, నేరం రుజువు చేయకుంటే శిక్ష పడదు, అదే అనమాట.